హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్ వెజ్ మంచూరియా మనం ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వీడియోలో చూపించిన కొన్ని టిప్స్ ఫాలో అయితే మీరు కూడా చాలా సాఫ్ట్గా అలాగే టేస్టీ మంచూరియా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా వెజ్ మంచూరియా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలో సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని ఒక కప్పు తీసుకోవాలి. వెజ్ మంచూరియాకి ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. మీరు కావాలంటే వెజిటబుల్ చాపర్లో అయినా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ, అలాగే రెండు మూడు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే పచ్చిమిర్చి కొన్ని ఎక్కువైనా వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీనిలో ఒక అరకప్పు ఉల్లికాడలు సన్నగా తరిగి వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఒక tea spoon black pepper powder వేసుకోవాలి. మీరు తినే స్పైసీనెస్ బట్టి వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ కారము వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక అరకప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మొక్కజొన్న పిండి బయట సూపర్ మార్కెట్లో దేనిలో అయినా అవైలబుల్గా ఉంటుందండి. ఇలా పిండి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం దీనిలో ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మీరు చేతితో ఇలా రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసినప్పుడు కరెక్ట్గా రావాలి. ఇక్కడ నేనైతే ఇంకొంచెం పిండి వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిని తీసుకుని ఇలా రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా మీకు కావాల్సిన సైజులో రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని దానిలో డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న వెజ్ బాల్స్ని ఆయిల్కి సరిపడాన్ని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని వేసిన వెంటనే కదపకూడదండి. ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత గరిటెతో కదుపుకుంటూ అన్ని వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నట్టయితే పైన కలర్ వస్తుంది కానీ లోపల కుక్ అవ్వదు. సో లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిగతా వాటిని కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ చేసుకునే ముందు ఒక బౌల్ తీసుకుని దానిలో one and half teaspoon soya sauce, అలాగే రెండు టీ స్పూన్ల టమాటా కెచప్, అలాగే ఒక tea spoon black pepper powder, అలాగే రెండు టీ స్పూన్ల చిల్లీ సాసు వేసుకోవాలి. ఇక్కడ మీరు తినే స్పైసీనెస్ని బట్టి చిల్లీ పౌడరు అలాగే పెప్పర్ వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ నిమ్మరసం కూడా వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర వెనిగర్ ఉంటే నిమ్మరసం ప్లేస్లో వెనిగర్ వేసుకోండి. నా దగ్గర లేదని నిమ్మరసం యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇంకొక బౌల్లో ఒక టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా లిక్విడ్ లాగా ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత ఒక టేబుల్ స్పూను గార్లిక్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ దీనిలోనే ఒక రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఆనియను, అలాగే ఒక క్యాప్సికము ఇలా సన్నగా పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీరు హై ఫ్లేమ్లో చేసుకుంటే బయట చేసినట్టు స్మోకీ ఫ్లేవర్లో వస్తుంది.
ఆనియన్స్ అండ్ క్యాప్సికమ్ని మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఇలా ఒక two to three minutes fry చేసుకున్న తర్వాత లైట్గా కలర్ చేంజ్ అవుతాయి. ఇలా ఉంటే మీకు తినేటప్పుడు క్రంచీగా ఉంటాయి. ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న సాస్ వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకొని ఒక వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో ఆనియన్స్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. నేను ఇక్కడ వేయటం మర్చిపోయాను. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మంచూరియా బాల్స్ కూడా వేసుకోవాలి. అలాగే ఉల్లికాడలను సన్నగా తరిగి వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్సర్ని కూడా వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా సాస్ అంతా మంచూరియా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, స్పైసీగా సాఫ్ట్గా ఉండే వెజ్ మంచూరియా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీ అప్డేట్స్ నోటిఫికేషన్ రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.